గుంటూరు కార్పొరేషన్లో రాజకీయాలు రంజుగా మారాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తర్వాత వైసీపీకి చెందిన మేయర్ కావటి మనోహర్ తన పదవికి రాజీనామా చేశారు. TDP floor leader Kovelamudi Ravindra మేయర్గా ఎన్నికయ్యారు. అప్పట్నుంచి టీడీపీ పైచేయి సాధిస్తూ వచ్చింది. గుంటూరు చుట్టుపక్కల ఉన్న 11 పంచాయతీలు తమ గుంటూరు కార్పొరేషన్లో విలీనం చేయాలంటూ తీర్మానాలు చేసి అందించాయి. ఇందులో చెల్లవారిపాలెం, చిన్నపలకలూరు, దాసుపాలెం, గొర్లవాలిపాలెం, జొన్నలగడ్డ లాలాపురం, మల్లవరం, బుల్లనాయుడుపాలెం, తోకవారిపాలెం, తురకపాలెం, మంగళాయపాలెం ఉన్నాయి. దీనిపై కౌన్సిల్ ప్రత్యేక సమావేశం నిర్వహించింది. అయితే అధికార పార్టీ కార్పొరేటర్లు ఎమ్మెల్యే ప్రతిపాదనకు మద్దతు తెలుపుతారని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా అధికార పార్టీకి చెందిన కొంతమంది కార్పొరేటర్లు కూడా ఎమ్మెల్యే రామాంజనేయులు ప్రతిపాదనను వ్యతిరేకించారు. 11 గ్రామాలతో పాటు మరో 7 గ్రామాలను కూడా కలపాలని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ కోరారు. దీనిపై వైసీపీ కార్పొరేటర్లు అభ్యంతరం తెలిపారు. గుంటూరుకు ఆనుకుని ఉన్న తక్కెళ్లపాడు, పేరచర్ల, అగతవలపాడు, వెనిగండ్ల, ఫణిదరం గ్రామాలను వదిలేసి దూరంగా ఉన్న గ్రామాలను ఎందుకు విలీనం చేయాలని ప్రశ్నించారు. దీనికి కొంతమంది టీడీపీ కార్పొరేటర్లు కూడా మద్దతు పలికారు. అయితే దీనిపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి.